చివరిగా ఇంకొక లక్కీ డ్రా ఉన్నది. ఇప్పటి వరకు మేము పెట్టే హింసించే కార్యక్రమాన్ని మొత్తం ఓపికతోటి ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు. అవునా? చేయలేకపోయి హింసించినాం నిన్ను. అట్లా ఉన్నారు మనోళ్ళు. ఏమే ఇంకెవరైనా సర్టిఫికేట్స్ తీసుకునే వాళ్ళు, మెడల్ తీసుకునే వాళ్ళు, మెమంటో తీసుకుని ఉంటే చేతులే పెట్టండి. అంటే బై మిస్టేక్ లేట్ అయ్యో అందరు తీసుకున్నారు కదా. మా అదృష్టం ఏంటంటే 1170 మంది ఏమో నెక్స్ట్ 1170 మంది రిజిస్టర్ అయితే 600 ఎంత
మాట్లాడు ఒకసారి, తీసుకో, చెప్పు చెప్పు.
ఫస్ట్ ఈ నెల జీతం వస్తే దేవుడికి ఇవ్వండి, దేవుడికి ఇవ్వండి.
మాకు ఆ భగవంతుడు
మళ్ళీ ఆడవాడు సాయిబాబాకో లేకపోతే ఇంకో మతపోనికి ఇవ్వకూడదు. వైశ్య వికాస వేదిక నుండి దాదాపు ఆరోసారి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో 1170 మంది రిజిస్టర్ చేసుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు 730 మంది విద్యార్థులు వచ్చినందుకు మాకు చాలా గర్వంగా ఉన్నది. మీరు సపోర్ట్ చేసిన తల్లిదండ్రులు అందరూ కూడా మరోసారి మా వైశ్య వికాస వేదిక నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాం. రెండో అంశం ఏంటంటే, మేము ఇక్కడికి దాదాపు 10 మంది పేరెంట్స్ అడిగినాను. ఇక్కడ ఊరు బయట పెట్టినాం, చెట్టు చివరి పెట్టినాం. మా ట్రస్ట్ సభ్యులు కూడా నన్ను ఇబ్బంది పెట్టారు, అన్న దూరం పెడుతున్నాం మనం వస్తారు అంటే ఆసిఫాబాద్ వచ్చిన వాళ్ళకు దిల్సున్నారైనా ఒకటే, కోటి అయినా ఒకటే, అంబర్పేట అయినా ఒకటే, అంతేనా కదా? కొంత ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉండే, ఆటోలు పట్టుకొని రావాలి, క్యాబులు తీసుకొని రావాలి, ఇక్కడ అవకాశం ఉందా లేదని అది తప్ప ఇక్కడికి ఇచ్చేసరికైతే ఎవరికైతే బహుశా నాకు తెలిసి ఇబ్బంది అయితే కలగకుండొచ్చు. లక్కీ డిప్లో రాని వాళ్ళకి ఎట్లా ఉంటుంది, మనం తీసే కొన్నే కాబట్టి ఎక్కువ మంది వచ్చినప్పుడు అది ఉంటుంది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే పేరెంట్స్ ఒక్క స్టూడెంట్ మరి ముగ్గురు, నలుగురు, ఐదుగురు, అద్భుతం.
టాప్ కాలేజ్
కానీ నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఇద్దరు మాత్రం రండి. అమ్మ నాన్ననో అక్క బావనో చెల్లెలో అని మీరు ఐదుగురు ఆరుగురు వస్తే మేము ఎట్లా లెక్క చేయాలి, ఎట్లా అసెస్మెంట్ ఉంటుంది మాకు, మేము ఏ రకంగా హాల్ చేయాలి? వచ్చిన పేరెంట్స్ మన పేరెంట్స్ అంతా మన జాగ్రత్తలు కదా, మనకు కొంచెం అది ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇగో ఇష్టకుంటారు. వాడు లెమ్మంటే లేవాడు, పిల్లలు వదిలిపెట్టారే ముందర వచ్చి కూర్చున్నా అంటే నవాబ్ మన కోసమే చేస్తున్న ప్రోగ్రాం కదా.
మీ డాడీయేనా?
అంత దూరం వెళ్ళి వచ్చారు, ఒక్కొక్కరు 500 కిలోమీటర్ దూరం వెళ్ళి వచ్చారు. ఖమ్మం, కూసుమంచి, ఆసిఫాబాద్, కొమరం భీం, గద్వాల్, దయచేసి ఇప్పుడు ఫస్ట్ ఇయర్కి వచ్చినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకు రిక్వెస్ట్, 1+2 అమ్మమ్మ, నానమ్మ, తాతలు, మన్మళ్ళు, చిన్న పిల్లలు వేసుకొని, సన్న పిల్లలు వేసుకొని ఎట్లా హైదరాబాద్లో ఇంకో పెళ్ళి ఉంటుంది, దానికోసం వచ్చి రాకండి. ఒకవేళ వచ్చేదంటే మీరు దాంట్లో మెసేజ్ పెట్టండి, మేము 5 మెంబర్స్ వస్తున్నాం, నో ప్రాబ్లం. 10 మంది వచ్చినా ఒకరి 10 మంది వచ్చినా ఇబ్బంది లేదు. ఏమైందంటే అరేంజ్మెంట్స్కి ఇబ్బంది అవుతుంది. మేము రెగ్యులర్గా శ్రీలక్ష్మి కన్వెన్షన్ హాల్లో చేసేవాళ్ళం. ఈసారి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మంది ఎక్కువ ఉన్నారు, మాకు అప్లికేషన్స్ ఎక్కువ వచ్చినాయి, అరేంజ్మెంట్స్ ప్రాబ్లం అవుతున్న ఉద్దేశంతో ఇంత దూరం వచ్చినాం. దీన్ని కూడా 1వ తారీఖు రోజు ఫస్ట్ అనుకున్నాము, 8వ తారీఖు 1వ తారీఖు రోజు అప్పటి వరకు మాకు ఒక 1100 మెమంటోలు, మాకంతా క్రిమినల్ వేస్ట్ అవుతుంది. 1170 మందికి సర్టిఫికేట్ తయారు చేయాలి, 1170 మందికి మెడల్స్ తయారు చేయాలి, 1170 మందికి మెమంటోలు తయారు చేయాలి, 3000 భోజనాలు చేయాలి. ఒకవేళ భోజనం తప్పి కానీ లేట్ అయినా మనం చూసిన ఇంతమంది సినిమా టికెట్లకు, బాహుబలి టికెట్లకు కొట్లాడినట్టు కొట్లాడతారు, ఆగరు. ఫస్ట్ కొంత డిసిప్లిన్ అనేది పేరెంట్స్ పిల్లలకు నేర్పండి దయచేసి. మేము ఇచ్చే సందేశం అది ఒకటే తప్ప పిల్లలకు ఎంతవరకు ఎక్స్ట్రీమ్ మేము ఏం చేయాలన్నా మేము చేస్తే మాకున్నటువంటి నెట్వర్క్ ఉన్నది, political గా ఉన్నాం, చదువుకున్న వాళ్ళు ఉన్నాం, ఫైనాన్షియల్గా కూడా మా టీం అందరూ కూడా మంచిగా హెల్తీగా ఉన్న వాళ్ళే. మీకు ఎవరు కూడా ఒక పెద్ద ఆయన వచ్చి అడిగిరు, మీరు ఏదైనా ఫీజు పెడితే బాగుంటుంటే, ఎంట్రీ ఫీజు పెడితే బాగుండే, దాంతో అంటే ఒకవేళ ఎంట్రీ ఫీజు పెడితే అది 20 మంది వచ్చు ఒక టికెట్ మీద. అప్పుడు నేను ఇక్కడ అన్నం పెట్టలేకపోతా ఒక 5000 మంది హాల్ తోలాలి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్. ఇప్పుడు చేప మంది ఉంది ఇవాళ, ఆడ జాతర ఉన్నట్టు ఉంటుంది. అందుకోసమే మేము మీ లాభాపేక్షతో చేసేటువంటి కార్యక్రమం కాదు, పూర్తిగా పూర్తిగా విద్యార్థులకు ఒక అక్నాలెడ్జ్ చేస్తున్నాం, ఒక ఎండార్ చేస్తున్నాం. మేము ఉన్న మా వైశ్య వికాస వేదికని మసూరాచార్య గారు ఏం చెప్పారు, ఒక గొప్ప అపురూపమైనటువంటి దృశ్యాన్ని ఆవిష్కరించినాం, అవునా కదా? దానికోసం చేస్తున్నాం కాబట్టి 1+2 రండి. దయచేసి వచ్చేటప్పుడు ఇద్దరే రండి, ఒక పాప కానివ్వండి, బాబు కానివ్వండి, వాళ్ళ అమ్మడు ఇద్దరు రండి. తప్పని పరిస్థితి అంటే ముగ్గురు రండి, కానీ 8 మంది వచ్చారు. ఒక నాకు బయట ఫోటో తీస్తారు అన్న ఒక సెల్ఫీ అని, మరి ఆ సెల్ఫీ తీయాలంటే ఆ ఫోన్లో కూడా పట్టాలి కదా. 8 మంది వచ్చారు, సో ఇబ్బంది అనిపిస్తుంది. ఒకవేళ మీరు వచ్చేవాళ్ళంటే చెప్పండి నాకు, అందులో మాకు ఏ ఇబ్బంది లేదు. అందులో ఒక అప్లికేషన్ ఫామ్లోనే నోటని మీరే రాసి పంపించండి, మేము 8 మెంబర్స్ వస్తున్నాం, ప్లీజ్ కన్సిడర్ అని, నో ఇష్యూ. అన్నం పెట్టడం కోసం కాదు ఇది సమస్య, అరేంజ్మెంట్స్ చాలా ప్రాబ్లం అవుతుంది. దాని దగ్గర నేను గెస్ట్ ఏం చేయాలనుకోవాలి, దాని దగ్గర మెమంటోలు తయారు చేయాలి, మంది కోసం మళ్ళీ కొత్త హాల్ తేవాలి. హాల్ మా కావు, మాకంత ఉన్నోళ్ళం కాదు. ఒక నిబద్ధతోటి పనిచేస్తున్నాం, ఆ కమిట్మెంట్ తోటి చేస్తున్నాం. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ మాత్రం లేదు. ఇప్పుడు వచ్చే 10th class పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ఇయర్ రాదు. నెక్స్ట్ ఇయర్ నుండి only second year and SSC మాత్రం ఉంటుంది. వచ్చే సంవత్సరం కనీసం అంటే మీకు ఈ రోజు ఎట్లా వచ్చిందో రిజిస్ట్రేషన్ టైంకు దయచేసి పిల్లలు మాత్రం తీసుకురండి. ఎగ్జామ్ ఉన్నాయి, నా కొడుకు కాలేజీ పర్మిషన్ ఇవ్వలేదు, నేను దుబాయ్లో ఉన్నా, చుట్టాలు దావత్ ఉండే అని చెప్పకండి. ఒకవేళ రాకపోతే రాకపోండి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బంది అనిపిస్తుంది. మేము ఎవరో ఉంటాం అక్కడ, ఆర్గనైజ్ చేసే వాళ్ళు అందరూ నన్ను గుర్తుపట్టారు, మిమ్మల్ని గుర్తుపట్టారు. కాబట్టి ఆర్గనైజ్ చేసే వాళ్ళు అక్కడ రాసే వాళ్ళు ఏం చెప్తారు, అరే నీకు పర్మిషన్ లేదు బాస్ అంటారు. ఆయన కోపం వస్తాయి, నేను అంత దూరం వెళ్ళి వచ్చిన పెద్ద నువ్వేంద్రా భయ్ రాసుకో అని చెప్తారు. కొంచెం ఆ భాషని ఎక్కడ మనసు గాయం కాకుండా ఎక్కువ మందికి సాయం చేసే దాంట్లో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఒక డ్రా ఉన్నది. డ్రా అయిన తర్వాత అందరూ కూడా మీ ఇళ్ళకు జాగ్రత్త పోయి అవకాశం ఉన్న కాడికి స్టూడెంట్స్ అందరూ కూడా మీ యొక్క ఫొటోస్ వాట్సాప్లలో పెట్టుకొని ఇట్లా స్టేటస్లో పెడతాం, ఏమన్నా సినిమా పెడతాం కదా, సినిమా పెట్టకుండా మీ సొంతంగా పెట్టుకుని పిల్లలు అందరూ కూడా ఆల్రెడీ పెట్టిందంట తల్లి. ఇంకొక విషయం ఏంటంటే మ్యాక్సిమం మన కమ్యూనిటీలో లేడీస్ అవేర్నెస్ ఎక్కువ వచ్చింది. వైశ్య సమాజంలో తల్లిదండ్రుల్లో తల్లులకు బాగా అవేర్నెస్ వచ్చింది. అంటే స్త్రీ ద్రోహిని కాదు, స్త్రీ ద్వేషిని కాదు, కానీ కొంచెం తగ్గించుకోండి అందరూ. ఈ వాసవి క్లబ్లు, వనితా క్లబ్బులు, తంబోలా గేమ్లు, కిట్టి పార్టీలు వచ్చి భర్తలు పిల్లలు దూరం అవుతున్నారు. ఆ వ్యవస్థ కొంచెం సైడ్ ట్రాక్ పడుతుంది. దయచేసి ఆలోచించండి అందరూ కూడా. అందరు మొగలే సపోర్ట్లు కొడుతున్నారు, పురుషాధిక్య సమాజం కదా. దయచేసి కొంచెం తల్లులందరూ కూడా కొంత డీసెన్సీ పిల్లలకు నేర్పండి. బట్టలు నేను ఫస్ట్ ప్రోగ్రామ్ కదా, 6 ప్రోగ్రాంలలో నిండుగా బట్టలు ఉన్న వాళ్ళు అందరికీ వాళ్ళ కనిపిస్తున్నారు. చాలా ప్రోగ్రాంలలో భయంకరమైనటువంటి ఫ్యాషన్ ప్రపంచం, పాశ్చాత్య సంస్కృతి ఉంటుంది. కాబట్టి మన అమ్మవారి అంశ వాసవి కన్యకా పరమేశ్వరి మీద కొంత గౌరవం ఉన్నది. తెలియని దేవత ఆమె, మనం ఎవరు నిమిషంలో కాదు, కానీ ఒక నమ్మకం కాబట్టి మనమంతా వాసవి స్వరూపాలం కాబట్టి కొంచెం డీసెన్సీ ఉండి కల్చర్ని కాపాడే దాంట్లో, సంస్కృతిని కాపాడే దాంట్లో కొంచెం మనం ముందు వరుసలు ఉండాలి. గతంలో ఏంటంటే మనమంతా లక్ష్మీపుత్రులం, ఇప్పుడు సరస్వతి పుత్రులం మనం. కానీ నేనేమంటే లక్ష్మీ సరస్వతి పుత్రులు మనమే. రేపటి కాల ప్రపంచం మొత్తాన్ని రూల్ చేసేటువంటి జాతి ఏంటంటే వైశ్య జాతి. అది తప్పకుండా చెప్తున్నా, ఆర్థికంగా కావచ్చు, తెలివితేటల్లో కావచ్చు, మళ్ళీ మనమే ప్రపంచంలో నెంబర్ 1కి వస్తాము. ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ఇంతకుముందు మసూనాచార్య చెప్పినటువంటి అంబానీ కావచ్చు, ఆదాని కావచ్చు, షాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనవాడే వస్తాడు. ఇది 100% చెప్తున్నా, మన కమ్యూనిటీ రూల్ చేస్తుంది. ఒక చంద్రగుప్తుడి కమ్యూనిటీ తీసుకోండి, రాజుల కాలం తీసుకోండి, స్వర్ణయుగం అని చెప్తున్నాం, స్వర్ణయుగం కూడా మనం చేసింది. అశోక చక్రవర్తి కూడా మన వైశ్యుడే.
చాలా మంది గొప్ప కమ్యూనిటీలో పుట్టినటువంటి గర్వంగా ఉంటుంది మనకు. పుట్టినప్పుడు ఇంతకుముందు పాప అడిగింది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 467 మార్కులు నాకు వచ్చి వాళ్ళకు 400 వస్తే వాళ్ళకు ఉద్యోగం వస్తుంది, నాకు ఎందుకు రా సార్ అన్నాడు. నీకు రాదమ్మా, భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో స్వతంత్రం సాధించిన తర్వాత అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారము కొన్ని వసతులు కల్పించడం, అది 10 సంవత్సరాల కాల పరిమితితోటి. దాని తర్వాత మాలాంటి రాజకీయ నాయకులు వాళ్ళ అవసరాల కోసం 10 10 10 10 పెంచుకుంటవచ్చు. కానీ లాస్ట్ టైం ఉన్నటువంటి ప్రధానమంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి ఈడబ్ల్యూఎస్ అని ఒక స్కీమ్ తీసుకొచ్చి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద 10% రిజర్వేషన్ ని అగ్రవర్ణ పేదల కోసం ఇచ్చిండు. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకారం తెలిపింది. ఆ రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ వర్గీకరణ రావడం కోసం కష్టపడే దాంట్లో ముందు వరుసలో మేమే ఉన్నాం. తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం కింద మేము పనిచేసి దానికోసం ధర్నాలు చేస్తున్నాం. ఇంతకుముందు ఎప్పుడైనా కంచెల కోసం కొట్లాడ పెట్టుకొని వానికి ఒక పుస్తకం ఇచ్చి కేసులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళం కూడా మేమే. మా వైశ్య వికాస వేదికనే మన సంస్థనే. మాకు సంఘాలతోటి పోటీ లేదు, మాకు ఎవరు పోటీ కారు. మాకు మేమే సాటి, మాకు మేమే పోటీ. ఎప్పటికప్పుడు మేము అప్డేట్ చేసుకుంటూ పోతున్నాం. అదందరూ కూడా మీరు ఇచ్చేటువంటి ఇన్స్పిరేషన్ తోటి వైశ్య గర్జన కార్యక్రమాన్ని తీసుకున్నాం. సంఘాలన్నీ మీరు ఏ సంఘంలో ఉండండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మేము చేసే కార్యక్రమానికి అవకాశం ఉన్న కాడికి సపోర్ట్ చేయండి, ఆర్థికంగా కాదు, మిగతా విషయాలు అన్ని సపోర్ట్ చేయండి. మోరల్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం దేవుని చూడం, పిల్లలు మారాయణ చేస్తే ఏం చేస్తాం? అన్నం తినకపోతే బూచోడు వస్తుందని చెప్తాం, అవునా? చెప్తామా చెప్పమా? మరి చూసావా బూచోడు? చూడలేదు. దేవుడు చూడలేదు, దయ్యం చూడలేదు. మన కవిత కదా, మా అయ్య దేవుడు, మిగతాలంతా దయ్యాలు. ఆయన దేవుడైనా దయ్యాలైనా మనకైతే తెలియదు. మనం మాత్రం మనుషులం, మనుషులుగా ఉందాం. సమాజంలో గౌరవం ఉన్నటువంటి కులం ఏకైక కులం మన వైశ్య జాతి. సమాజం కోసం పనిచేస్తున్నాం. బడిన్న కాడ మనమే ఉంటాం, గుడిన్న కాడ మనమే ఉంటాం. రాజకీయాలు మాత్రం వెనక పెంచినట్టు. సో రాజకీయాల కోసం పనిచేసే వాళ్ళ కోసమన్నా మీరు సపోర్ట్ చేయండి. ఒకవేళ మీరు వస్తే ఇంకా సంతోషం, మేము కూడా సపోర్ట్ చేస్తాం. మీరు ఎవరైనా ఉంటే పక్కన బేరీ చేసుకొని పనిచేసే దాంట్లో వైశ్య కమ్యూనిటీ ముందుకు రావాలి. నిక్కచ్చిగా, నిజాయితీగా, నిబద్ధతతో పనిచేసేటువంటి జాతి మన వైశ్య జాతి గర్వంగా చెప్పుకోవచ్చు. మనం చెప్తాం కదా, భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్తారు గలిసే హిందువే అంటారు. బీజేపీలో ఎవరైనా చేతులు ఎవరైనా మొత్తం హిందూ మతం వాళ్ళే పుట్టించారని చెప్తారు. అంతకుముందు ఎవరు చేయనట్టు. మనమే హిందూ సంస్కృతిని కానివ్వండి కాపాడేటువంటి జాతి వైశ్య జాతి. మనంత గర్వమైనటువంటి కులంలో పుట్టినందుకు గర్వించాలి. కొంత డీసెన్సీని మెయింటైన్ చేయండి, భావితరాలకు కొంత దిక్సూచిలాగా పనిచేయాలి. మనం గాంధీ గురించి చెప్పుకుంటాం, గాంధీ మావాడే అని.
అవునా కదా? మనం చూడలే, కానీ గాంధీ మనవడు అనేది చరిత్ర చెప్తుంది, మరి స్వర్ణయుగం చెప్తుంది, గుప్తుల కాలం చెప్తుంది. మళ్ళీ ఒక టర్మ్ మనకు రావాలి. సో దానికోసం రాజకీయంగా పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే, మన కమ్యూనిటీలో ఉంటే, నీ ఇంటికాడ ఏదైనా పంచాయతీ ఉన్నా పక్కన పెట్టి వాళ్ళకి ఓటేసి వాళ్ళకి గెలిపేయండి. అది ఏ పార్టీ అయినా కాదు, అది కమ్యూనిస్టా, కాంగ్రెసా, బీజేపీ, టీఆర్ఎస్ పక్కన పెట్టి వాళ్ళకి గెలిపేయండి. చట్టసభలో పోతే మనం కొట్లాడేటువంటి అవకాశం వస్తే మనం ఇంకా రిజర్వేషన్ల కోసం కొట్లాడదాం, విద్యా విధానంలో కొట్లాడదాం. ఎప్పుడో వాడు ఎవడో బ్రిటిష్ కాలంలో విద్యా విధానం తీసుకొచ్చిన మెకాలే అని, ఇప్పుడు విద్యా విధానంలో మార్పులు జరిగినాయి. సో కాంపిటీషన్ పెరిగింది, కాంపిటీషన్లో మనం ముందు వరుసలో ఉన్నాం, అంతా సాఫ్ట్వేర్ సైడ్ పోతున్నాం. కొంచెం సాఫ్ట్వేర్ సైడ్ తగ్గించన్నా హార్డ్వేర్ కోసం పనిచేయండి, ఇంటి దగ్గర ఉండేటట్టు పనిచేయండి, ఉమ్మడి కుటుంబాన్ని ప్రోత్సహించండి, అత్తలు కూడా పంచాయతీ కొంచెం తగ్గియండి. దయచేసి పిల్లలందరూ కూడా మళ్ళొకసారి వాళ్ళందరూ కూడా అభినందనలు చెప్తూ శుభాకాంక్షలు చెప్తూ, మీరందరూ కూడా బెస్ట్ అవార్డ్స్ తీసుకోవాలి. రాష్ట్రం మొత్తంలో మన కమ్యూనిటీ వాళ్ళే, మన స్వార్థం ఏంటంటే మన కమ్యూనిటీ వాళ్ళే. గతంలో భారతదేశం మొత్తంలో ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు ఇచ్చిన పద్మప్రియ ఏమో పేరు రమేష్, పద్మప్రియ కదా ఉత్తమ జాతీయ ఉత్తమ టీచర్ అవార్డు పద్మకుమారి ఫస్ట్ సన్మానం చేసింది వైశ్య వికాస వేదిక మన సంస్థ నుండి చేసాం. ఆమె గర్వంగా చెప్పింది, వచ్చిన తర్వాత మాకు ఎవ్వరు చేయలేదంటే ఫస్ట్ మాకు వైశ్య వికాస వేదిక చేసారు, దాని తర్వాత ప్రభుత్వం గుర్తించిందండి. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కూడా ఎవరైనా టీచర్లు ఉంటే కూడా టీచర్ల కార్యక్రమం కూడా మనం చేస్తుంటాము, వాళ్ళు కూడా ఫెలిసిటేషన్ చేస్తాము. ఓపికతో ఉంటే 5 గంటల్లో మొత్తం సినిమా అయిపోతే ఎవరింటికి వాళ్ళు పోవచ్చు. తెల్లారి మాత్రం మర్చిపోకుండా అనే అవకాశం ఉన్న కాడికి టిప్స్ చెప్పండి, ఇంకేం చేస్తే బాగుంటుందని కూడా సలహా ఇవ్వండి, దాంట్లో వెబ్సైట్లో రాయండి. దయచేసి ఈ అవకాశం కల్పిస్తే అందరూ కూడా పేరు పేరున నమస్కారం చెప్పి తెలుసు. లాస్ట్ డ్రా ఒక 5 నిమిషాలు ఓపిక ఉంటే లాస్ట్ డ్రా తీస్తాం. అట్లనే మీరు అందరూ ఉండాలి. మా ట్రస్ట్ సభ్యులకు అందరూ కూడా చిన్న ఫెలిసిటేషన్, మీరు సపోర్ట్ కొట్టాలి, ఎందుకంటే వాళ్ళు బూస్టప్ ఇస్తేనే నాకు కూడా బూస్ట్.